ట్రంప్ యాక్షన్ కి ఇండియా రియాక్షన్ కి the most affected person, sorry ఒక స్ట్రీటే ఎఫెక్ట్ అవుతుంది. ఆ స్ట్రీటే India Square, which is India Street. ఇది ఉన్నది Jersey City, which is New Jersey near to the New York City. ఈ ప్లేస్లో ట్రంప్ ఎలాంటి చేంజెస్ తెచ్చినా కూడా ఎఫెక్ట్ అయ్యే ప్లేసే ఇది. ఎందుకు తెలుసా? దీన్ని నెక్స్ట్ టారిఫ్ స్ట్రీట్గా కూడా అనొచ్చు. ఎందుకంటే ఇక్కడ పీపుల్ వీళ్ళు ఎంత ఏదున్నా కూడా డబ్బు పెట్టి కొనాల్సిందే, అండ్ ఎంత టారిఫ్ ఎఫెక్ట్ అయినా కూడా తప్పదు. Because మనకు కావాల్సింది food, shelter and clothing. Maggi two ninety nine dollars, two dollars ninety nine cents అంటుంటారు. అండ్ ఇక్కడేమో మ్యాగీ ప్రైజెస్ ఇవి. నెక్స్ట్ చూసుకుంటే ఇప్పుడు మనం అయితే ఒక చిన్న గ్రాసరీ స్టోర్లో ఉన్నాము. గ్రాసరీ స్టోర్లో అయితే కనుక ఇప్పుడు గణేష్ చతుర్థి కాబట్టి గణేష్ ఐడల్ ప్రైజెస్ కూడా twenty four dollars ninety nine cents for a ten inch Ganesh. So ఈ గ్రాసరీ స్టోర్ ఒక ప్రైస్ చెక్ చేద్దామా? యూజువల్గా మన దగ్గర అయితే కనుక మనం వాటర్ ఫిల్టర్ మంచినీళ్ళు తాగుతూ ఉంటాం. యూఎస్ఏలో బ్రెయిన్ ఈటింగ్ అమీబా ఉంటుంది వాటర్లో. సో అందుకే most of people prefer this Poland Spring forty pack eight dollars. And next ఇప్పుడు ఈ టారిఫ్ హిట్ అయ్యేసరికి ఈ ప్రైజెస్ ఎంత ఎఫెక్ట్ అవ్వబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అండ్ ఆల్రెడీ ఎఫెక్ట్ అయినవి కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ చూస్తే లస్సీ మన దగ్గర టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ తాగే lassi eight dollars ninety nine cents. ఇది పోస్ట్ టారిఫ్ ఎఫెక్ట్. అండ్ ఈ eight dollars ninety nine cents పేరుకు మాత్రమే, ఎందుకంటే బిల్లింగ్ తర్వాత మీకు ఇక్కడ అయ్యేది ఆ ట్యాక్సెస్ కూడా మీరు అయిన ప్రైజెస్లో కట్టాల్సిందే. న్యూ జెర్సీ కాబట్టి మీకు థర్టీన్ పర్సెంట్ ట్యాక్సెస్ అవుతుంది ఇంకా ఎక్స్ట్రా. అండ్ ఇక్కడ చూసుకుంటే కూరగాయల దగ్గర బీట్స్, అది బీట్రూట్, ఇది ఇక్కడ పౌండ్స్లో చేస్తూ ఉంటారు. One dollar twenty nine cents ఒక పౌండ్, హాఫ్ పౌండ్. సో ఒక్క పౌండ్ హాఫ్ కేజీలా తీసుకుంటే హాఫ్ పౌండ్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్. సో ఇలాంటి ధరలు ఒక్క రెడ్ ఆనియన్ బ్యాగ్ ఇన్ని ఇన్ని ఉల్లిపాయలు, ఈ ఉల్లిగడ్డ price two dollar forty nine cents ఒక బ్యాగ్. అంటే ఎంత దూరం వరకు ఎఫెక్ట్ అవుతుంది అంటే ఇక్కడ చూస్తే పన్నీర్, నానక్ మలై పన్నీర్ వన్ కేజీ, దీని ప్రైస్ ఫోర్టీన్ డాలర్స్, అంటే thirteen dollar nine nine cents. ఇక్కడ చూసుకుంటే కనుక మనకి పన్నీర్లోనే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. Forty four L B twenty four dollars nine nine cents. ఇలా ఇంకోటేమో the paneer. So ఈ పన్నీర్ ప్రైజెస్లో కూడా ఇంత ఎఫెక్ట్ అవుతూ ఉంటే ఒక పక్క చూసుకుంటే కనుక మార్కెట్లో రెసెషన్, ఇంకో పక్కన చూసుకుంటే కనుక ఇక్కడ వీసా ఉంటుందా లేదా అని ఒక టెన్షన్, వీటన్నిటి మధ్యలో సడన్గా ఈ టారిఫ్ వచ్చి నెత్తి మీద పడేసరికి అసలు ఏం చేయలేని పరిస్థితిలో చాలామంది ఉన్నారు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఈ గ్రాసరీస్ ఇవన్నీ ఇక్కడ క్యాష్యూస్ కావచ్చు, వెజ్జీస్ కావచ్చు, ఇక్కడ వేరే వెజిటేబుల్స్లో కూడా మనకి టైప్స్ ఉన్నాయి. So this is long squash, which is మన సొరకాయ.
ఈ సొరకాయ price one dollar forty nine cents per pound. So ఇక్కడ ఈ ప్రైస్ ఎఫెక్ట్ మనం చూస్తూ ఉంటే కనుక ఇక్కడ ఉన్న పీపుల్ షాపింగ్ చేసే వాళ్ళని అడిగి అనుకుందాం అసలు ఈ ఎఫెక్ట్ ఎలా అనిపిస్తుంది. Hey, hi, quick question. Do you see any price hikes, and if you see any, what is the option you have to do other than to buy?
Uh, like atta is very costly now, so I don't have any option other than buying the high price uh, groceries and also.
Okay, so in this scenario where uh, I'm pretty sure which part of India you're from?
Ahmedabad, Gujarat.
Good. So నార్త్లో వాళ్ళు ఎక్కువ ఆట, రోటీ అవన్నీ తింటూ ఉంటారు. ఇక్కడ సౌత్లో అయితే కనుక వీళ్ళందరూ రైస్ ఎక్కువ తింటూ ఉంటారు. సో మన దగ్గర చూసుకుంటే కనుక రైస్ అండ్ రోటీలో చాలా ఫరక్ పడుతూ ఉంటుంది in terms of pricing. So అదేంటో ఇప్పుడు మనకి కొద్దిసేపట్లో చెప్తాను. అండ్ ఇక్కడ వర్క్ చేసే పర్సన్ అడిగి అనుకుందాం అసలు how do they feel about these crazy prices and all. Hi, quick question. Like, you've been working here since how many months, and about this tariff, tariff effect which is happening. So यहाँ पे जो भी people are coming, do you see any change of them? Yeah. Okay, it's fine. So ఇక్కడ చూస్తే కనుక వాళ్ళు వాళ్ళ షిఫ్ట్లో ఉండి they are able to talk. And ఇక్కడ చూస్తే మర్మరాలు one dollar twenty nine cents ఈ యొక్క ప్యాకెట్. మన దగ్గర ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్కి దొరికేవి ఇక్కడ హైక్డ్ ప్రైస్లో ఉన్నాయి. అండ్ ఇవి క్యాష్ కౌంటర్స్. అండ్ ఇక్కడ చూస్తే కనుక పీపుల్ ఫ్లో అయితే తగ్గింది. ఇక్కడ ఇవే కాకుండా కూడా ఇందాక మీకు చెప్పా కదా ఈ ఆటా ఫ్లోర్, ఇందాక మనం ఒక వన్ ఆఫ్ the కస్టమర్స్తో మాట్లాడాం కదా, ట్వంటీ ఎల్బీస్ అంటే టెన్ కేజీస్ ఆటా ఫ్లోర్ మనకి ట్వంటీ డాలర్స్కి వస్తుంది. ఆల్మోస్ట్ పద్దెనిమిది వందల రూపాయలు ఈ ఆటా ఫ్లోర్. వీళ్ళకి ఈ కొనే ఆప్షన్ తప్ప ఏం లేకుండా అయిపోయే సిచ్యువేషన్. ఎందుకంటే ఫుడ్ వాళ్ళకి కావాల్సిందే, ఏది ఏమైనా కూడా పార్ట్ టైమో ఫుల్ టైమో, ఫుల్ టైం ఉన్నా కూడా ఇవన్నీ చేస్తూ వాళ్ళ వీసా స్టేటస్ అన్ని కాపాడుకుంటూ చేస్తున్నారు. సో అది మ్యాటర్. టెన్ కేజీస్ అంటే twenty L B S, eighteen dollars ninety nine cents అంటే ఇరవై డాలర్లు అవుతుంది అనమాట ఆఫ్టర్ ట్యాక్సెస్. సోనా మసూరి రైస్ ఎంత ప్రైస్ ఉంది అండ్ ఇడ్లీ రైస్ అని అమ్ముతున్నారు. ఈ ప్రైజెస్ చూస్తూ ఉంటే అంత ఈ క్రేజీ ప్రైజెస్లో పీపుల్కి ఆప్షన్ తప్ప ఏం లేదు. Either they have to go for alternatives, లేకుంటే కనుక ఈ ప్రైజెస్తోనే they have to be adjusted. So ఈ అడాప్టేషన్తో పాటుగా చూస్తే ఇక్కడ మనకి ఫ్లవర్స్, వేరే వేరే ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి. అండ్ మైదా పిండి, మైదా పిండి కావచ్చు, ఉప్మా కావచ్చు, ఇది సెవెన్ డాలర్స్ ఉంది ఒక్కొక్కటి. ఎంత? One point eight one K G.
Seven dollars. ఇవి మన ధరలు చూసుకుంటే కనుక ఆబ్వియస్లీ పీపుల్కి అందరికీ ఒక పర్స్పెక్టివ్ ఉంటుంది. ఎలా అంటే ఇక్కడ యూఎస్ఏలో వీళ్ళు ఎక్కువ ఎర్న్ చేస్తూ ఉంటారు, బట్ ఎంత ఎర్న్ చేస్తూ ఉంటే వాళ్ళకి అంతే ఖర్చులు ఉంటే అదే డాలర్ రేట్లోనే వాళ్ళకి రెంట్స్ కూడా కడుతూ ఉంటారు. ఒక సైడ్ నుండి న్యూ జెర్సీలో స్పెసిఫిక్ గా చూసుకుంటే కనుక ఇన్ఫ్లేషన్ వల్ల యూటిలిటీస్ అవన్నీ పెరుగుతూ, ఆ యూటిలిటీ ప్రైజెస్ తో పాటుగా వీటన్నిటిని అబ్జర్వ్ చేస్తూ చాలా మందికి లే ఆఫ్స్ అవుతూ, లే ఆఫ్స్ అయినా కూడా జాబులు రాక అండ్ డిపోర్టేషన్ అవుతూ, స్టూడెంట్స్ అయితే జాబులు లేక పార్ట్ టైం చేస్తూ, ఇన్ని కష్టాల మధ్యలో కూడా ఇవన్నీ పెరుగుతూనే ఉన్నాయి. At the end of the day మన తెలుగు వాళ్ళకైతే రైస్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి these are the affected things. And excuse me, quick question. Uh, Do you see any price hikes and any price changes uh, in terms of the groceries?
Uh, not so much yet, but yeah, we have
Okay. And how often you shop?
once a month, once a month, yeah.
Good. And uh, whenever you compare the prices from India to the U S A, do you feel them crazy prices or it's like fine, chalega aisa?
Uh, it's fine, chale. It's not like crazy high. They are definitely higher than India by direct comparison, but um, it's it's mostly like it's available, so we might we might as well go.
Okay, so at the end of the day, you're happy that groceries are being available in your reach out space and you feel like ghar ke nazdeek hai, so iske wajah se I'm okay to purchase.
Yeah, right.
That's it?
Yes, but if they increase a lot, then maybe we'll decrease the usage of it a bit.
Okay. Thank you.